మళ్ళా ప్రేమ ఉందా? ఉందా అండి? ఉందన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. ప్రేమ అండి, మధ్య మధ్య చేతులు ఎత్తర్లా. ప్రేమ ఉందా? మీ పిల్లల్ని ప్రేమించుకోరా? మీ భర్తలను ప్రేమించుకోరా? మీ భార్యను ప్రేమించుకోరా? జనాలను ప్రేమిస్తారా? చెప్పండి. ఈ ప్రేమ ఉందా మనకి? ఉన్న వాళ్ళు ఇప్పుడు చేతులు పైకెత్తండి. ఇప్పుడు లేచినాయి. ప్రేమ అంటే ఆ ప్రేమ అనుకున్నారు, ఆ ప్రేమ కాదు ఇక్కడ. హల్లెలూయా, ప్రైజ్ the lord. మీలో ఉన్న ప్రేమ అంతా కూడా దేవునికి ఇచ్చేయండి ముందు. మీలో ఉన్న ప్రేమ అంతా కూడా దేవునికి ఇచ్చేయండి ముందు. ఇచ్చారా? దేనికి మాట్లాడరు? దేనికి ఎందుకు మాట్లాడతారు? ఇచ్చిన చేతులు పైకెత్తండి అందరూ. నేనంటే పైకెత్తున్నారు, మీకు ఉండాలి అది మనసులో. దేవునికి స్తోత్రం. దేవుడు ప్రేమించడం నేర్చుకోవాలి. అన్నిటికంటే అందరికంటే దేవుడు ప్రేమించడం నేర్చుకోవాలి ప్రియులారా. ప్రతి మానవుడు కూడా నేర్చుకోవాల్సింది అది. హల్లెలూయా, ప్రైజ్ the lord. నాలోని ప్రేమేని
చరణాలపై దేవా.
నాలోని ప్రేమేని చరణాలపై దేవా నిలిచాలు సన్నిధిలో కన్ను పీల్చవా దేవా, కాపాడవా దేవా. Hallelujah, praise the Lord, praise the Lord.
Hallelujah. Praise the Lord. Praise the Lord.